సత్యసాయి జిల్లా కదిరి బస్టాండ్లో దిక్కు లేకుండా చేసావా అమ్మా? సాయంత్రము కదిరి బస్టాండ్ నందు పాపను వదిలి వెళ్లిన ఆమె సీసీ ఫుటేజ్ లభ్యము. ఎవరైనా ఆమె ఆచూకీ గుర్తిస్తే పోలీసులకు తెలియచేయవలసినదిగా విజ్ఞప్తి. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల మధ్యలో సుమారు ఐదు నెలల పాపను తాను బాత్రూంకి వెళ్ళి వస్తానని చెప్పి తన వద్ద ఉన్న పాపను బస్టాండ్ నందు పక్కన కూర్చున్న వేరే ఆమెకు అప్పగించి ఆమె తిరిగి రాకుండా వెళ్లిపోయిన విషయంలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు సుమోటో కేసు రిజిస్టర్ చేయడము జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ నందు సీసీ ఫుటేజ్ను పరిశీలించగా ఆమె సాయంత్రము కర్ణాటకకు చెందిన బస్ ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రాగా అందులో నుండి సుమారు ఇరవై రెండు సంవత్సరాల వయసు గల ఆమె పాపతో పాటు దిగి బస్టాండ్లో కాసేపు కూర్చొని వేరే అమ్మాయికి అప్పగించి వెళ్లిపోయిన విషయంలో సీసీ ఫుటేజ్ వీడియోలు మరియు అమ్మాయి ఫోటోలు ఈ కింద పెట్టడము జరిగింది. అమ్మాయి వేషధారణ బట్టి, దిగిన బస్సును బట్టి ఆమె కర్ణాటకకు చెందిన మహిళగా అనుమానించడమైనది. ఎవరైనా ఆమెను గుర్తుపడిన ఎడల C I Kadiri town cell number nine double four zero seven nine six eight five వన్కు తెలియచేయవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town P S.